V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఉగ్రవాదులపై భారత త్రివిధ దళాలు ఉక్కుపాదం మోపాయి. ఆపరేషన్ సింధూర్తో గట్టి బుద్ధి చెప్పాం. పాక్ ఉగ్రవాదాన్ని ఏదైతే పెంచి పోషిస్తోందో ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న ఏ దేశానికైనా కూడా ఇలాంటి గట్టి దెబ్బ తగులు తీరుతుంది అంటూ కూడా భారత సైన్యం మరొక వీరోచిత పోరాటంతో నిరూపించిందని చెప్పొచ్చు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లోని షోపియాన్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో కూడా ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. అయితే ఈ ముగ్గురు ఉగ్రవాదులు కూడా లష్కరే తోయిబాకు చెందిన వారుగా సమాచారం అందుతోంది. పెహల్గాం దాడి తర్వాత దాడికి ప్రతి దాడి ఎలా ఉంటుందో మన భారత త్రివిధ దళాలు చేసి చూపించాయని చెప్పొచ్చు. వీరోచితమైనటువంటి పోరాటాన్ని కొనసాగించాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏ రకంగా పాకిస్తాన్ యొక్క వికృతమైనటువంటి దాడులను, వికృతమైన కాల్పులను ఏ స్థాయిలో తిప్పికొట్టిందో మనమంతా చూసాం. భారతదేశం గర్వించదగినటువంటి సందర్భం ఆపరేషన్ సింధూర్ అని కూడా చెప్పొచ్చు. సో పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్పై ఏ విధంగా అయితే మనం గెలిచి చూపించామో ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా అలాంటి ఒక విజయాన్ని ప్రతి ఒక్కరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే భారతదేశ ప్రధాని మోదీ గారు కూడా పంజాబ్లోని ఆదంపూర్లో ఉన్న ఎయిర్ బేస్ను కూడా విజిట్ చేయటం, అక్కడ జవాన్లతో ముచ్చటించటం, Bharat Mata Ki Jai అంటూ నినాదాలతో మారుమ్రోగించటం, ఇవన్నీ కూడా దేశభక్తిని మరింతగా ఉప్పొంగేలా చేస్తున్నాయని చెప్పొచ్చు. So operation Sindoor super success తర్వాత జవాన్లతో నేరుగా మోదీ విజిట్ అవ్వటం, వాళ్ళతో వన్ టు వన్గా మాట్లాడటం కూడా చాలా కీలకమని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ దాడిలో పాకిస్తాన్ ఉపయోగించినటువంటి మిసైల్స్ని కావచ్చు, డ్రోన్స్ని కూడా, ఆ డ్రోన్స్తో చేసినటువంటి దాడుల్ని కూడా అదే స్థాయిలో వ్యూహాత్మకంగా తిప్పికొట్టింది మన సాయుధ దళాలు అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఎయిర్ వారియర్స్ ఎవరైతే ఉన్నారో కీలకంగా మారారు. సో దాంట్లో కూడా పంజాబ్లో ఉన్నటువంటి ఆదంపూర్ ఎయిర్ బేస్ చాలా కీలకమైన పాత్ర పోషించింది ఈ ఆపరేషన్ సూపర్ సక్సెస్ అవటంలో. పాక్ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఈ ఎయిర్ బేస్ ఉంటుంది కాబట్టి భారతదేశంలోనే రెండవ అతిపెద్ద ఎయిర్ బేస్గా కూడా ఆదంపూర్ ఎయిర్ బేస్ని చెప్తారు. ఈ స్థావరాన్ని నేరుగా మోదీయే విజిట్ చేశారు. సో దాంతోపాటు ఇక ఇంకా ఇంకా కూడా ఉగ్రవాదులు ఎక్కడైతే పేట్రేగిపోతున్నారో వాళ్ళపై ఖచ్చితంగా ప్రతిఘటన ఉంటుంది అని చెప్పడానికి జమ్మూ కాశ్మీర్ షోపియాన్లో జరిగినటువంటి ఈ ఘటన కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. సో ఇందులో ఇందులో కూడా ముగ్గురు ఉగ్రవాదుల్ని హతమార్చారు మన దళాలు. సో ఈ నేపథ్యంలోని వారు లష్కరే తోయిబాకు చెందిన వారుగా తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా మళ్ళీ దాడులు జరిగితే గనక దాన్ని తీవ్ర స్థాయిలో తిప్పికొట్టడానికి ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పడానికి ఇది ఒక ఈ దాడి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. మనం ఇంకొక మెసేజ్ కూడా ఇస్తున్నాం. సో ఏదైతే కాల్ సీజ్ ఫైర్ అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసినటువంటి పెద్దన్న పాత్ర, మధ్యవర్తిత్వం వల్ల ఇరు దేశాలు పాక్, భారత్ ఇద్దరూ కూడా ఈ కాల్పుల విరమణకు అంగీకరించాయి. అయినా కూడా ఇది సీజ్ ఫైర్ అనౌన్స్ చేసిన తర్వాత కూడా పాకిస్తాన్ నుంచి కొన్ని దాడులైతే మనకి చూడడం జరిగింది. అందులో కొంతమంది ప్రాణాలు కోల్పోయిన తర్వాత కూడా ఇంకా మన దేశం మాత్రం అదే ఫైర్లో ఉంది. ఎక్కడైనా మళ్ళీ ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి మళ్ళీ మన దేశ పౌరులను కానీ మన దేశ సైన్యాన్ని టార్గెట్ చేసి ఏ మాత్రం దాడులు జరిగినా అదే స్థాయిలో తిప్పి కొట్టడానికి, గట్టిగా బుద్ధి చెప్పడానికి, చెంపపెట్టు లాంటి దెబ్బ తగిలించడానికి మళ్ళీ సిద్ధంగా ఉన్నాం. ఈ విషయంలోనే మోదీ గారి ఈ పర్యటన కూడా చాలా కీలకంగా మారిందని చెప్పొచ్చు. ఒకవైపు మన సైన్యానికి సంసిద్ధత చేస్తూనే మనోధైర్యాన్ని నింపినటువంటి సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. ఎప్పుడు ఏ క్షణాన ఏ దాడి జరిగినా దాన్ని తిప్పి కొట్టేందుకు ఎప్పుడు కూడా మన సైన్యం సిద్ధంగా ఉంటుంది. టెక్నికల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నామని చెప్పడానికి ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే మనకి ఆపరేషన్ సింధూర్ని సూపర్ సక్సెస్ చేయటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించిందో దాని ఆపరేటింగ్ సిస్టమ్ని చూసినప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఒళ్ళు గగ్గురుపాటుకు గురైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ సుదర్శన చక్ర అదొక్కటి అడ్డుపడిపోయింది. పాక్ నుంచి వస్తున్న మిసైల్స్ని కానీ డ్రోన్స్ దాడిని కూడా ఏ స్థాయిలో తిప్పికొట్టిందో మనకి ఆర్మీ నుంచి రివీల్ అయినటువంటి వీడియోస్ చూసినప్పుడే మన ప్రతి ఒక్కరికి కూడా ఇది మన దేశం యొక్క గొప్పతనం, ఇది పవర్ ఆఫ్ ఇండియన్ పవర్ అంటూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో వీరోచితంగా మన వీర జవాన్ల యొక్క సేవలను కూడా ప్రశంసించినటువంటి సందర్భం. మరొకసారి పహల్గాం దాడి తర్వాత ఖచ్చితమైన ప్రతీకార చర్య ఉంటుందని ప్రధాని మోదీ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇది ప్రతీకార చర్య అంటే ఇది, ప్రతిఘటన అంటే ఇది, సక్సెస్ అంటే ఇది, భారత సైన్యం యొక్క భారత సైన్యం యొక్క గొప్పతనం అంటే, వీరోచిత పోరాటం అంటే అంటూ ప్రతి ఒక్క నెటిజన్స్ కూడా తమ తమ అభిప్రాయాలతో మారుమ్రోగించినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఏదైనా కూడా ఉగ్రవాదానికి ఎప్పుడు కూడా ఇండియా అగెనిస్ట్గా ఉంటుంది కాబట్టి ఉగ్రవాదాన్ని ఏ దేశం పెంచి పోషించాలి అనుకున్నా కూడా ఆ దేశంతో పోరాడటానికి ఎప్పుడు మనం సిద్ధంగా ఉంటున్నామని చెప్పడానికి చాలా ఎగ్జాంపుల్స్ ఈ ఆపరేషన్ సింధూర్లో మనం చూసాం. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ షోపియాన్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో కూడా లష్కరే దో తోయిబాకు చెందినటువంటి ముగ్గురు ఉగ్రవాదుల్ని హతమార్చడం ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.